We came to the airport before 2:30 PM. Visakhapatnam ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి 2:30 కల్లా మేము అక్కడ చేరుకున్నాం. Spent 3 hours in the airport. 3 గంటలు ఎయిర్పోర్ట్లో ఉన్నాం. అంటే అంత ముందే ఎందుకు వచ్చారండి అంటే మన వాళ్ళందరూ ఎయిర్పోర్ట్ నిండా ఉండేవాళ్ళు వచ్చి. అప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఇప్పుడున్నంత పెద్దదిగాను ఇంటర్నేషనల్ కాదు, చిన్నదే. కానీ మాస్టర్ గారు ఈ ప్రాక్పాశ్య సమన్వయ యాత్రకు వెళ్తున్నారంటే అది ఒక పెద్ద తిరణాల్లా, ఒక పెద్ద పండగలాగా అందరూ ఈ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుపక్కల ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ వచ్చేసి ఆ ఎయిర్పోర్ట్ అంతా నిండిపోయి వేదఘోష, వేద మంత్రాలు చదువుతూ ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. అంతా ఈ మంత్రాలు, ఇంతమంది వీళ్ళు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలాళ్ళు అందరూ వయసులు సంబంధం లేకుండా వచ్చి వీళ్ళందరూ కూర్చుని ఏంటంటే ఆ గురువు గారు బయలుదేరి వెళ్తున్నారు ఆయనకి అని చెప్పి దీంతో వచ్చినటువంటి వాళ్ళు. అందుకని మాస్టర్ గారు ఒక 3 గంటల ముందే అక్కడికి వెళ్ళి we found the plane from Hyderabad arriving and having tyres flat. Hyderabad నుంచి రోజుకో ఫ్లైటు విశాఖపట్నం వచ్చేది, వచ్చి మళ్ళీ విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళేది. అయితే ఆ ఫ్లైట్ ఆ రోజు దిగుతుండగా ఆ టైర్స్ పంచర్ అయిపోయి ఫ్లాట్ అయిపోయింది దిగుతుండగా. The flight was cancelled. అందుకని ఇప్పటిలాగా వెంటనే దాన్ని చేసేటువంటి పద్ధతి లేదు, అందుకని ఆ రోజు ఫ్లైట్ లేదన్నారు. We return home. <laughs> మళ్ళీ ఇంటికి వెళ్ళాము హ్యాపీగాను. I came to NBKV's house and telephone to KS Dutt, where from I received instructions to leave for airport again and catch the plane within 20 minutes, which is almost impossible. వచ్చి ఎన్బికే ప్రసాద్ గారు నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళారట. ఇందులో కేఎస్ దత్ గారు ఆయన ఈ ఊళ్ళో పెద్ద పారిశ్రామికవేత్త, అయితే ఆయన మంచి ఆధ్యాత్మికమైనటువంటి ఇది కూడా ఉంది. ఎందుకని మాస్టర్ గారికి చాలా సన్నిహితమైనటువంటిది ఆయన, బాబా గారికి కూడా భక్తుడు ఆయన. ఆయన ఫోన్ చేశారు, మాస్టర్ గారు మళ్ళీ ఫ్లైట్ ఇంకోటి అరేంజ్ చేశారు, అసలు అది మామూలుగా జరగదు, అంత చిన్న ఎయిర్పోర్ట్ ఇది, అందుకని మీరు వెంటనే బయలుదేరి వెళ్ళాలి ఫ్లైట్ తీసుకోవడానికని.
I again అది 20 నిమిషాల్లో అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అప్పట్లో ఈ హైవేలు గీవేలు లేవు. I again received news that there was no flight. మళ్ళీ ఫోన్ వచ్చింది, ఇవాళ లేదండి, ఇవాళ ఫ్లైట్ లేదని. I went home and spent the pleasant evening in good conversations with Mister Dutt, Mister Chetty, Prasad and others. ఇంకా ఇవాళ ఎలాగో ఫ్లైట్ లేదు కాబట్టి వెళ్ళి సాయంత్రం అంతా మా వాళ్ళు రామకృష్ణ చెట్టి గారిని, ఆయన అప్పుడు డిఐజీగా ఉండేవారు. అయితే ఆయన బాగా ఆధ్యాత్మిక అంటే భాగవత ప్రకాశం మాస్టర్ గారు రాయడం రచన ప్రారంభానికి ఒక నిమిత్త కారణంగా ఆయన పనిచేశారు. మనం అందులో మాస్టర్ గారు ఇచ్చారు. అటువంటి ఆయన, తర్వాత కేఎస్సి దత్తు గారు, తర్వాత ఎంబీకే ప్రసాద్ గారు, వీళ్ళందరితోనూ మాట్లాడుతూ గడిపాం. అందువలన 15వ తారీఖు అంతా కూడా మన వాళ్ళతో గడపడం అనేటువంటిది జరిగిందనమాట. ఇక 16వ తారీఖు we all arrived the airport early in the morning. ఈ 16వ తారీఖు ఎయిర్పోర్ట్ పొద్దునే బయలుదేరాం, అంటే ఫ్లైట్ పొద్దునకు మార్చారు. I saw the plane my daughter Sita weeping to get into the plane with me. అప్పుడు మా సీత చిన్నపిల్ల, అది 73లో పుట్టిన సీత, ఇది 76 అంటే 3 ఏళ్ల పిల్ల అనమాట. అందుకని నాన్నగారు ఫ్లైట్కి వెళ్ళిపోతున్నారంటే అది ఓ ఏడుపు, నాన్నగారితో వెళ్ళాలని, ఫ్లైట్ ఎక్కుతా అని. All our people stayed until our plane took off. మా విమానం బయలుదేరేంత వరకు మా వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి మా ఇవన్నీ మంత్రాలు చదువుతూ మాకు సెండ్ ఆఫ్ ఇచ్చారు. Landed at Hyderabad by 10:45 AM. పొద్దున 10:45 నిమిషాలకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగాం. We had a busy routine throughout the day. ఆ రోజంతా హైదరాబాద్లో ఇంకా ఆయన అది భారతదేశంలోనా లేకపోతే వేరే దేశాల్లో అనేటువంటి తేడా ఏం లేదు. ఎక్కడ దిగినా ఆయన దిగినప్పటి నుంచి రాత్రి వరకు ఆయన జనాలతో గడుపుతూ ఉండడం అనేటువంటిది ఉంటుంది. I was happy to see my classmate and close associate Mister YVS Krishnamurthy. ఈ వైవిఎస్ కృష్ణమూర్తి అనేటువంటి ఆయన మాస్టర్ గారు ఇంటర్మీడియట్ నుంచి క్లాస్మేట్ ఆయన. తర్వాత మళ్ళీ విశాఖపట్నం వచ్చి ఆనర్స్ చదివేటప్పుడు కూడా ఆయన మాస్టర్ గారు తెలుగు ఆనర్స్ అయితే ఆయన పొలిటికల్ సైన్స్ ఆనర్స్, పొలిటికల్ science అయితే ఇంకో దాంట్లో చదివేవారు. అందరూ కూడా క్లాస్మేట్స్ అనమాట. అందుకని ఆయన్ని ఒకసారి చూడడం జరిగింది హైదరాబాద్లోను. అందుకని చాలా ఆనందంగా ఉంది. We arrived at the airport before 8 PM. మళ్ళీ రాత్రి ఫ్లైట్ అక్కడి నుంచి బాంబేకి, అందుకని 8 PM అక్కడికి వెళ్ళాం. Suddenly Sagi Suryanarayana Raju ran to me, took my blessings and took my hastily to the plane. ఇంతలోకే సాగి సూర్యనారాయణ రాజు గారిని, ఆయన ఇప్పుడు మంత్రి, అక్కడ గవర్నమెంట్లో. ఆయన కూడా ఆ ప్లేన్ ఎక్కడానికి వచ్చి ఆయన సడన్గా చూసి మాస్టర్ గారి దగ్గర పరిగెత్తుకొచ్చి నమస్కారం చేసి ఆయన అయ్యా అయ్యా రండి రండి నేను మీతో వస్తున్నాను ఆయన కూడా వచ్చాడనమాట. We bade farewell to all our people. అందరికీ మన వాళ్ళందరికీ కూడా గుడ్ బై చెప్పాం. We landed at Bombay at 9:45 PM. రాత్రి 9:45కి బొంబాయి విమానాశ్రయం దిగాం. We went to the near by hotel. The name of the hotel is Hotel Lovely అని బ్రాకెట్లు ఇచ్చారు. Of course lovely only in the name. అక్కడ కూడా హాస్యం ఏమాత్రం ఉన్నా హాస్యం వదిలిపెట్టరు. ఆ హోటల్ పేరు బాంబేలో హోటల్లో దిగారు. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత హోటల్ లవ్లీ అని ఉందట. లోపలికి వెళ్ళాక అర్థమైంది అది పేరులో మాత్రమేనా లవ్లీ ఏం కాదని. ఇంకా ఆ రోజు రాత్రి హోటల్లో పడుకుని పొద్దున 17వ తారీఖున September 17 the morning began with the presence of Mister G Bhaskar Rao and his elder brother Ramarao. Bhaskar Rao అని ఈ ఊళ్ళో ఉండేవారు. ఆయన అన్నగారు రామారావు గారు ఆయన బాంబేలో ఉండేవారు. అందుకని పొద్దున అయ్యేప్పటికీ వాళ్ళిద్దరు వచ్చారు. The latter went away and Bhaskar Rao was talking to me of many things. వాళ్ళ అన్నగారు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలని వెళ్ళిపోయారు. వాళ్ళ తమ్ముడు ఆయన భాస్కర్ రావు గారు ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడారు. We had our lunch at Madras Cafe. బాంబేలో మద్రాస్ కేఫ్ అని ఉంది, అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం భోజనం అక్కడ చేశారు. It was very bad. ఆ భోజనం
భారతదేశంలోనే మొదలయ్యింది.
భారతదేశంలోనే మొదలైంది సరే. ఆ మద్రాస్ కేఫ్ అంటే ఎవరో అసలు మనం సౌత్ ఇండియన్ భోజనం దొరుకుతుందని వెళ్తే అది very bad. I once again find that Bombay is westernized. మనం ఇంకా పాశ్చాత్య దేశాలకు వెళ్ళక్కర్లేదు, ఈ బాంబే చాలు మన ప్రాణానికి. పాశ్చాత్య దేశాల కంటే ఇంకో ఎక్కువ పాశ్చాత్యమైనటువంటి ప్రదేశం Bombay. The majority of people live under the cruel influence of false pride and prestige. బాంబేలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మంది అనవసరమైనటువంటి ఇంక పెద్ద నగరంలో ఉంటున్న గర్వం, తర్వాత ప్రెస్టీజ్ ఇలాంటి విషయం వాటిలో ఇరుక్కుని అలాంటి భావాల్లో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. We had good pan to chew. సరే భోజనం ఎలాగో ఏడిసిందని మంచి మిఠాయికి వెళ్ళి పట్టుకొచ్చిస్తే నవ్వలేం. We started by 2:30 PM and went round the city enjoying the scene of Marina Beach, Marine Drive. మధ్యాహ్నం 2:30 బయలుదేరి ఆ బీచ్, బాంబే బీచ్ మెరీన్ డ్రైవ్ అనేటువంటి చోటికి వెళ్ళాం, సముద్రం ఒడ్డుకి వెళ్ళాం. I bought some books and we return to lodge by about 7:30 PM. కొన్ని పుస్తకాలు ఎక్కడికి వెళ్ళిన మహేష్ గారి పుస్తకాలు కొనుక్కుంటారు, గ్రంథాలు చూసుకుంటారు. ఆ గ్రంథాలు కొనుక్కుని మళ్ళీ మేము 7:30 కల్లా హోటల్కి వెళ్ళాం.
Ramarao began to question about some important matters by which he began to come closer. ఈ భాస్కరరావు అన్నగారు మళ్ళీ వచ్చారు. ఆయన కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ వేసినటువంటి ప్రశ్నలు వాటి వల్ల ఇంకా ఆయన కొంచెం మాస్టర్ గారు దగ్గరయ్యారు. ఆ రోజు రాత్రి బాంబేలో పడుకున్నారు అక్కడ. 18వ తారీఖు September 18. After breakfast all people went out. I remained in the room physically doing nothing. వచ్చినటువంటి వాడు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు, ఏమీ లేకుండా ఖాళీగా కూర్చున్నాను. After some time we went out. We purchased some books. We spent the evening up to 11 PM at Ramarao's house and returned. మధ్యాహ్నం ఆ రోజు బయటికి వెళ్ళి కొన్ని పుస్తకాలు గ్రంథాలు కొనుక్కుని రామారావు ఇంటికి వెళ్ళాం. అక్కడ సాయంత్రం దాకాను, రాత్రి దాకా 11 PM అంటే రాత్రి 11 గంటల దాకా అక్కడే ఉన్నాం. అంటే మధ్యాహ్నం రాత్రి అక్కడ భోజనం చేసి కాస్త కంఫర్టబుల్గాను. 19th September ఈ 1976లో ఈ ట్రిప్ ఏదైతే ఉందో ఈ ట్రిప్లో వారితో కూడా బాంబే దాకా నేను వెళ్ళాను, నన్ను తీసుకెళ్ళారు. అందుకని ఈ ట్రిప్లో నేను ఉన్నాను అనమాట. 19 September 19, after bath and breakfast we had a talk about Ramarao's own matters. Mrs Ramarao had a conversation with me about Sathya Sai Baba. She seemed satisfied with my answers. అప్పుడు రామారావు గారు ఆయన భార్య ఆయన సత్యసాయిబాబా గారి గురించి కొన్ని ప్రశ్నలు అడిగింది. ఆవిడ చాలా సంతోషించింది. We had lunch at his house. Ramarao గారి ఇంట్లో మధ్యాహ్నం భోజనం చేశాం. We return to lodge at 3 PM. We made a beginning of something important, after which we went to CH Apparao's house for supper. ఆ తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటివి అన్నీ కూడా చూసుకుని అక్కడి నుంచి సాయంత్రం సిహెచ్ అప్పారావు అని కాంటాక్ట్స్లో పనిచేస్తుండేవాడు, ఆయన ఇంటికి వెళ్ళాం రాత్రి భోజనానికి. We return to our lodge at 11 PM. రాత్రి 11 గంటలకు మళ్ళీ తిరిగి వచ్చాం. 20వ తారీఖు, as the sun was getting prepared to enter into the sign Libra, we started to leave the shores of Bombay. ఆ రోజు 20వ తారీఖు, ఆ సెప్టెంబర్ 20, ఇంకా ఆ రోజు రాత్రి నుంచి ఆ సూర్యుడు తులలో ప్రవేశిస్తాడు. అందుకని సూర్యుడు తులలో ప్రవేశించడానికి సిద్ధమవుతున్నటువంటి సమయంలో మేము బాంబే నుంచి ఫ్లైట్ ఎక్కి బయలుదేరాం. The plane travelled at a height of 35,000 feet, 35,000 అడుగుల పైన మా విమానం ఎగురుతుంది. We got down at Amsterdam. Amsterdam అంటే నెదర్లాండ్స్. ఆ నెదర్లాండ్స్ అనేటువంటి దేశానికి క్యాపిటల్ ఆమ్స్టర్డామ్.
అక్కడ మా విమానం దిగింది. The police of Amsterdam were regularly stopping all foreigners, especially black people. అక్కడ ఉన్నటువంటి ఇమిగ్రేషన్ దగ్గర ఉన్నటువంటి పోలీసులు అందరినీ ఆపి అని చెక్ చేస్తుంటారు. ముఖ్యంగా వాళ్ళు తెల్లవాళ్ళు కాకుండా, తెల్లవాళ్ళు అయితే వాళ్ళ వాళ్ళే కాబట్టి వాళ్ళని పెద్ద చెక్ చేయరు. ఈ మిగిలినటువంటి దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అంటే అంటే మన భారతీయులు బ్రౌన్గా ఉండేవాళ్ళు, లేకపోతే నల్లగా ఉండేటువంటి వాళ్ళు, ఇలా వేరే జాతులు వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా బాగా చెక్ చేసేవాళ్ళు ఆ police. Something with us also, మమ్మల్ని కూడా అలాగే చెక్ చేశారు. After much argument with Michael, they took his identity card and allowed us to move. వాళ్ళు ఎంతసేపటికి మేము అన్నీ చూసి అన్నీ ఉన్నా కూడా తొందరగా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి వదలలే. అయితే మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మిఖేల్ లాంటిని వస్తే అప్పుడు అతను ఐడెంటిటీ కార్డు తీసుకుని నేను వీళ్ళిద్దరినీ కూడా నేను తీసుకెళ్తాను, నేనే పూచి అని అతను చెప్పిన తర్వాత ఆ పూచీకత్తు మీరు మమ్మల్ని వదిలేరు. ఎమ్మా ఎంబ్రేస్రస్, ఎమ్మా గారు వచ్చింది. ఆ ఎమ్మా గారు బాగా ఆవిడ అసలు మామూలుగా ఆవిడ ఎలా అంటే మాస్టర్ గారిని తన కొడుకులా చూసుకునేది, అంత వాత్సల్యం అనమాట. She was showering questions without waiting for answer. వెళ్ళిన తర్వాత మీ ఆవిడ ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, అదేమిటి ఇదేమిటి అని ఆన్సర్ ఇచ్చేలా వరకు క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది ఆవిడ, పెద్ద ఆవిడ కదా. We had coffee, ఎయిర్పోర్ట్లో కాఫీ తాగారు. The car started. Then I took some coconut sweets from the bottle brought from Visakhapatnam. అప్పుడు నేను మా సీసాలోంచి కొబ్బరి ఉండలు ఇచ్చారు ఇంట్లో తయారు చేసి అమ్మగారు, అవి తీశాను బయటికి. I gave one each to Emma and asked what it was. Emma గారికి ఒకటి ఇచ్చి ఇది తిని చూడు ఏంటో చెప్పమని అడిగారు. అడిగితే ఐసే అని అడిగారు అనమాట. ఎమ్మ ఆస్క్డ్, ఎమ్మ గారు అడిగింది ఇది ఏమిటి నువ్వు నాకు ఇచ్చిందని అంటే మాస్టర్ గారు చెప్పారు, I said sweet bullets of love brought from madam Krishnamacharya. నా భార్య దగ్గర నుంచి నీకోసం తెచ్చానమ్మా, ఇవి ఏమిటంటే స్వీట్ బుల్లెట్స్, తీగ ఉన్నటువంటి బుల్లెట్స్ ఆఫ్ లవ్, ప్రేమతో మా ఆవిడ ఇచ్చింది అన్ని మీకు ఇమ్మని అని. She was overjoyed, ఆవిడ చాలా ఆనందపడిపోయింది, ఎందుకంటే అమ్మగారు ఇచ్చింది కదా. ఈవిడ ఎంత అమ్మగారంటే ఎంత గౌరవం అంటే నాకు గుర్తొస్తుంది ఆ మాట చెప్పాలి. 1986లో నేను నాతో పాటు ఎంఆర్ రావు గారు వచ్చారు. ఎంఆర్ రావు గారు ఫస్ట్ టైం భారతదేశం నుంచి బయటికి రావడం. నేను అప్పటికి రెండు సార్లు వెళ్ళా కదా అంతకుముందు, నాతో పాటు ఆయన కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఎమ్మ గారు రిసీవ్ అంటే ఆవిడ కూడా వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ నన్ను ఫస్ట్ క్వశ్చన్ ఏం వేశారంటే, ఇది నేను ఫస్ట్ టైం కదా రావడం, అమ్మగారిని గౌరవిస్తాడా లేదా అని అడిగింది ఫస్ట్ ప్రశ్న. అసలు నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో. అంటే ఆవిడ తెలుసు గౌరవించే వాళ్ళు ఎవళ్ళు, గౌరవించిన వాళ్ళు ఎవళ్ళు, గురుపత్నిగా ఆవిడని గౌరవిస్తున్నారా లేకపోతే అసలు ఆయన మాత్రం ఉంది ఆవిడతో మనకేం పని లేదు అనుకుంటా, ఇలాంటి వాళ్ళు తెలుసు ఆవిడ. మరి అక్కడ ఉంది ఎలా పట్టింది ఆవిడ. అందుకని నన్ను పిలిచి అడిగింది అనమాట, అమ్మగారిని గౌరవిస్తాడా లేదా ఇతను? లేదమ్మా గౌరవిస్తాడు, అమ్మగారిని చాలా గౌరవం, ఆయనకి భక్తి కూడా ఉంది. అయితే సరే అని చెప్పి అప్పుడు ఆయన కూడా నాతో పాటు సమానంగా చూసింది ఆవిడ. అలాంటి ఆవిడ అంటే చూడంగానే వాళ్ళు కొంతమంది ఉన్నారు చూడంగానే ఎలాంటి వాళ్ళని పట్టేయగలరు అలాంటి. అందుకని our car entered Belgium borders when it was 8:10 PM. ఈ నెదర్లాండ్స్ నుంచి బెల్జియం బార్డర్స్కి రాత్రి 8:10 చేరుకున్నాం. I asked Michael to stop the car for 5 minutes. ఒక 5 నిమిషాలు ఆపమన్నారు. We got down and enjoyed the cool breeze of Belgium, though it was chill and there was fog. బయట చాలా చల్లగా ఉంది, పొగ మంచు ఉంది, అయినా సరే ఒక 5 నిమిషాలు ఆ బెల్జియం ఎంటర్ అయిన తర్వాత ఒకసారి బయటికి దిగి ఆ చల్లని గాలిని ఆస్వాదించుకున్నాం. Emma said, I'm now coming from Antwerp. There we had a grand ceremonial inauguration of the Rajayoga Ashram and Vedanta Center of Mister Rama and Sita. ఆ బెల్జియంలో ఉన్నటువంటి యాంట్వర్ప్ అని నగరం ఉంది. నేను ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. నేను ఎయిర్పోర్ట్కి వచ్చే ముందు అక్కడికి వెళ్ళాం, అక్కడి నుంచి వస్తున్నాం. ఆ ఆశ్రమం నుంచి రాజయోగ ఆశ్రమాన్ని పెట్టారు ఒక భార్యాభర్తలు. వాళ్ళు అక్కడ వాళ్ళే, బెల్జియం వాళ్ళే. వాళ్ళ పేరు రామ సీత, రాముడు సీత అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళ పేర్లు మార్చుకున్నారు వాళ్ళు. Rama likes me very much and I like him very much. We both belong to fiery signs and we think alike. వాళ్ళిద్దరు కూడా అంటే అమ్మగారు చెప్తాను అనమాట, రామ అతనంటే నాకు చాలా ఇష్టం, మంచివాడు కుర్రాడు, అలాగే నేనంటే కూడా ఇష్టం. ముఖ్యంగా ఎందుకంటే ఇద్దరు అగ్నితత్వరాశులకు సంబంధించిన వాడు. I felt glad. It is a real fusion between Flemish and French. Master గారు చాలా ఆనందించారు. ఇందులో మాస్టర్ గారు ఆనందించడానికి ఉన్న విషయం ఏముంది అనిపిస్తుంది. ఏమిటంటే అమ్మ గారు ఫ్రెంచ్ పార్టీకి సంబంధించిన ఆవిడ, ఆ రామ సీత వాళ్ళు ఫ్లెమిష్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మామూలుగా బెల్జియం చిన్న దేశమే, చిన్న దేశం అయినప్పటికీ ఆ ఫ్రెంచ్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఫ్లెమిష్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒకళ్ళంటే ఒకళ్ళు కొంచెం అంత ఇది ఉండదన్నమాట. కానీ వీళ్ళిద్దరూ చాలా స్నేహంగా ఉన్నారు, వీళ్ళంతా మంచి భావంతో ఉన్నారంటే అందుకు మాస్టర్ సంతోషించారు, పోన్లే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారని.
ఎందుకంటే మనం భారతదేశం చూస్తున్నాం కదా, సౌత్ ఇండియా, నార్త్ ఇండియా ఇలాంటివి అలా అన్ని చోట్ల ఉంటాయి. మనం మరి మానవుల సహజం అది. We arrived at Emma's house at 11 PM. రాత్రి 11 గంటలకి లియేజ్ నగరంలో ఎమ్మా గారింటికి వెళ్ళాం, చేరుకున్నాం. Mister Marcel Noltingk, Mr and Mrs Dilthis and Seraphin greeted us all with love. ఎమ్మా గారి ఇంటి దగ్గర వాళ్ళందరూ రెడీగా ఉన్నారు మాస్టర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి. వాళ్ళు ఎవరు అంటే మార్సెల్ నాల్టింక్ అనేటువంటి ఆయన, ఆయన భార్య జూలిని అనేటువంటి ఆవిడ, అలాగే దిల్తీస్ అనేటువంటి ఆయన, ఆయన భార్య, అలాగే సెరాఫిన్ అనేటువంటి ఆవిడ, వీళ్ళందరూ రెడీగా ఉన్నారు మాస్టర్ గారు రాగానే పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయన రిసీవ్ చేసుకోవడం కోసం ఎమ్మా గారి ఇంటి దగ్గర. We had our supper and took rest after short conversation. సరే, రాత్రి భోజనం చేసి కొంతసేపు మాట్లాడి మేము విశ్రాంతి తీసుకున్నాం. మరి పెద్ద జర్నీ చేశారు కదా. Previously we were living in two different rooms in the fourth flat of Emma's building. Emma గారి భవనం పెద్ద ఇల్లు, ఆ భవనంలో కిందనేమో షాప్స్ అవి ఉంటాయి. ఆ సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఒకటి ఎమ్మా గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళు కొడుకు కోడలు వచ్చినప్పుడు అక్కడ ఉంటారు. వాళ్ళు బ్రసెల్స్లో ఉద్యోగం చేస్తుంటాడు, వీకెండ్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఉండేటువంటి ఫ్లాట్, ఎమ్మ గారు ఒక ఫ్లాట్లో ఆవిడొకరు ఉంటారు. అలాంటిది ఇంకోటేమో మాస్టర్ గారు వస్తే గెస్టులు వస్తే ఉండేటువంటిది అలాగ ఏర్పాటు చేశారన్నమాట. అందుకని previously we were living in two different rooms in fourth flat of Emma's building. Now our residence is changed and big room in the third flat is specially equipped and arranged for us. ఇప్పుడు మూడో అంతస్తులో మా కోసం ఒక పెద్ద రూము, అందులో మాకు కావాల్సినటువంటి విధంగా ఏర్పాటు చేసి ఉంచారు. అంటే మాస్టర్ గారితో కూడా వర్మగారు, పిఎస్ఎస్ వర్మ గారు వెళ్ళారు కదా, అందుకని ఆయన మాస్టర్ గారు ఉండడానికి. So we entered our new residence with everything new and decorated. అందుకని మాస్టర్ గారు వస్తారు కాబట్టి ఆ రూమ్లో అంతా కూడా అన్నీ కొత్తగా అన్నీ ఏర్పాటు చేసి దాన్ని డెకరేట్ చేసి ఉంచారు. A picture of Jesus and another of a mother and a child are decorated to the walls. గోడకి జీసస్ అనేటువంటి ఆయన ఫోటో, అలాగే మేరీ విత్ the child అనేటువంటి రెండు కూడా పెట్టుంచారు. There is a cloth painting of Gita Upadesha and a colour picture well framed of Master CVV. అలాగే ఇంకోవైపున మాస్టర్ సివివి గారి పెద్ద చిత్రపటం, ఇంకోవైపునేమో గీతోపదేశం, కృష్ణుడు అర్జునుడు గీతోపదేశం చేసేటువంటిది, ఈ రెండు పెద్ద పెయింటింగ్స్ అక్కడ ఇంకో గోడ మీద ఉన్నాయి. It is for the Indian to still learn how to make the best and decent show of little and cheap things. భారతదేశం వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఉన్నంతలో దాన్ని ఎంత బాగా చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు అనేటువంటిది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. The Indians know only to make a cheap and haphazard appearance of really valuable things they have. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా విలువైనటువంటి వస్తువులను కూడా వాటికి పనికిరానిటువంటి వాటిలాగా ఏర్పాటు చేసుకోవడం భారతీయులకు అలవాటు. The Western mind makes the best show of the cheapest things. వాళ్ళ పాశ్చాత్యులు చాలా పెద్ద పెద్దగా వాల్యూ లేనటువంటి వాటిని కూడా చాలా బాగా కనబడేట్టుగా పెట్టుకోవాలి వాళ్ళు.